Hi everyone, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీకు ఏం చేయాలో తెలియటం లేదా? అనేక విషయాలు ఇబ్బందికరంగా ఉన్నాయా? ఈ ఒక్క పని చేయండి. ప్రతిరోజు ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి నిద్రపోయే వరకు మీ జీవితంలో జరుగుతున్న ప్రతి దానికి thank you చెప్తూ ఉండండి. అంటే కృతజ్ఞులై ప్రేమతో ఉండాలి. ప్రతి దానికి చిన్న విషయానికి కూడా ఒక చిన్న సహాయం చేసిన మాట సహాయం కానీ మీ ఇంట్లో ప్రతి దానికి thank you చెప్తున్నప్పుడు కొద్ది రోజుల్లోనే మిరాకిల్ జరుగుతాయి. మీరు కోరుకున్న జీవితాన్ని మీరు పొందుతారు. అన్ని ఆటంకాలు తొలగిపోతాయి అన్నమాట. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, HooponoponoProno ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో ఆ అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ప్రత్యేకంగా ఆ విశ్వాన్ని కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. ఉదయం లేవగానే మీకు మీ జీవితంలో దొరికిన వాటికి మీ మనస్సులోనే కృతజ్ఞత ప్రకటించండి. ఇది నెంబర్ 1. మీరు నడవగలుగుతున్నందుకు, చూడగలుగుతున్నందుకు, ఆరోగ్యంగా ఉన్నందుకు, ఈ మాత్రం ఈ రకంగా అయినా ఉన్నందుకు, ఇట్లా జీవిస్తున్నందుకు thank you అని చెప్పాలి. అది రెండవది. మూడవది, వ్యతిరేకంగా ఉన్నట్టు తోచే పరిస్థితులన్నిటినీ నిజానికి మీరు తగ్గించుకుని వదిలించుకోవచ్చు. ఎలా? ఈ గ్రాటిట్యూడ్ ప్రకటించడం ద్వారా. చిరునవ్వుని పెదాలపై రప్పించుకుని లోపలున్న అసాంఘిక శక్తులను విడిచిపెట్టి మీరు ఆ సిచ్యువేషన్ మూడ్ మార్చాలి. ఒక స్విచ్ చేస్తే లైట్ ఎలా వెలుగుతుందో మీ మూడ్ని అది వదిలిపెట్టేసి ఒక చిన్న పాప బోసినవ్వులు చూసినట్టుగా మనసులో చిరునవ్వుని నింపుకోవాలి. అంటే అప్పటి వరకు ఉన్నటువంటి ఆ బ్యాడ్ సిచ్యువేషన్ తీసేయాలంటే మనమే మార్చుకోవాలి ఫ్రీక్వెన్సీ, మనమే దాన్ని వదిలించుకోవాలి. అట్లా సవాళ్ళు, ఆటంకులు, అడ్డంకులు, సమస్యలు ఇలాంటివని తొలగిపోవటానికి ప్రత్యేకమైనటువంటి మెడిసిన్ ఇంజెక్షన్ ఏదైతే ఉందో అదే గ్రాటిట్యూడ్, అదే కృతజ్ఞత, అదే thank you. దీన్ని చెప్పమన్నారు కదా అని నామమాత్రంగా చెప్పకూడదు. ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ నిజాయితీగా ఇష్టంగా చెప్పాలి. మీకు చిన్న సహాయం చేశారా, thank you. ఒక మాట సహాయం చేస్తే thank you so much అంటూ మీరు ఆ పండగ సెలబ్రేషన్స్ మూడ్లోకి రావాలి. అంటే మీ కుటుంబ సభ్యులంతా చాలా సంతోషంగా ఉన్నట్టుగా. నిజానికి ఆ సమయంలో లేరు, కానీ రేపటి భవిష్యత్తులో మీకు అలా కావాలి కాబట్టి మీరే ఇమాజినేషన్ చేయాలి, ఆ సెలబ్రేషన్స్ను ఊహించుకోవాలి. మనసులో ఆ చిత్రాలు, ఆ వీడియో, ఆడియో కదలికలను మీరు విశ్వంలోకి పంపించాలి. తర్వాత అప్పుడు ఈ చిరాకు, ఆ అసహనం, పనులు అవ్వకపోవటం, వ్యతిరేకత, అడ్డంకులు అన్నీ పోతాయన్నమాట స్లోగా.
అయితే మీరేదైనా సమస్యని ఎదుర్కొంటూ ఉన్నట్లయితే, లేదా ఏం తెలియక అర్థం కాక ఏం చేయాలో ఏం నిర్ణయం తీసుకోవాలో తెలియటం లేదా, ఆ స్థితిలో మీరు ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ప్రకటించండి. ఆ సమయంలో మీకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, టెన్షన్ పెరిగిపోతుంది, ఆ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు మీరేం చేయాలి? అక్కడికి ఆలోచించడం ఆపేయాలి. ఆపేసి ఒక చిన్న పాప బోసు నవ్వులు, లేకపోతే పువ్వుల సువాసనలు, ఒక లవ్ గుర్తు, అంటే అది హృదయపూర్వకమైనటువంటిది అనమాట, మనసుని ఆనందింపచేస్తుంది. అప్పుడు మీరు ఆ స్థితిని జస్ట్ 2-3 ఇమాజినేషన్ ఊహించుకుని thank you చెప్పండి. లేదు ఆ ఇబ్బందికరమైన పరిస్థితిని అంగీకరిస్తున్నానని చెప్పండి. Thank you universe, ఈ పరిస్థితి నాకు ఎందుకు తీసుకొచ్చావో, ఏదో నాకు మంచి చేయటానికే, దీని నుంచి నాకేదో నేర్పించటానికే తీసుకొచ్చావు, thank you, నేను దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను, అంగీకరిస్తున్నాను, thank you universe, నువ్వు నా కోసం నీకు నువ్వే పునఃసృష్టి చేసుకుంటావు, విశ్వం నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఈ ప్రపంచాన్ని, ఇప్పుడు నేను ఎదుర్కొంటున్న ఈ సిచ్యువేషన్ని, డబ్బుని, సంపదలను, పరిస్థితులను, సంఘటనలను అన్నిటినీ నా చైతన్యపరిచి నాకు అనుకూలంగా ఆ మహోన్నతమైన విశ్వశక్తి పునఃసృష్టి చేస్తుంది. Thank you universe, thank you universe, thank you universe అని చెప్పి చెప్పాలి. అప్పుడు మీకు ఆ ఇబ్బందికరమైన గందరగోళమైన పరిస్థితి ఆగిపోతుంది. మీరేం చేస్తుంటారు? అసలు ఎందుకు వస్తుంది ఇది, నాకే ఎందుకు వస్తుందని ఇట్లా అనకుండా దీన్ని నేను చెప్పినట్లుగా అనాలి. ఆ తీవ్రత ఆగిపోతుంది అనమాట. చాలా రిలాక్స్ అయిపోతారు అప్పుడు. అట్లా చేయండి. అలా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ప్రకటిస్తూనే ఉండండి ఆ రోజంతా కూడా, దేన్ని మైండ్లోకి తీసుకోకుండా. మార్గం దానంతటా అదే కనిపిస్తుంది మీకు. అలా నమ్మకంతో మీరు చేసినప్పుడు అన్ని దారులు మూసుకుపోయిననే మాట అనొద్దు. నా కోసం విశ్వం ఒక దారి ఓపెన్ చేస్తుంటుంది. ఒక డోరు, సంపదల డోరు, ఆరోగ్యకరమైన డోరు, నాకు ఆనందాన్ని ఇచ్చే, ఆరోగ్యాన్ని ఇచ్చే, అన్ని సమకూర్చే ఆ అద్భుతమైన డోరు నా కోసం ఖచ్చితంగా ఓపెన్ చేస్తుంది విశ్వం అని చెప్పాలి. అలా ప్రేమను నింపుకోవాలి. మూడ్ని మనమే మార్చాలి, మనకు అనుకూలంగా మార్చాలి. ఒక చిన్న పాప చిరునవ్వుని చూడాలి, లేదా ఈ అందమైన ప్రకృతిలో ఆ విలువైన పువ్వులు సువాసనలు చూడాలి. ఒక ప్రేమను ఊహించుకోవాలి. ప్రేమ, కృతజ్ఞత అనేవి ఆ మనిషిని అనారోగ్యానికి గురి కాకుండా ఆ ఇబ్బందులు, సమస్యల నుంచి సులభంగా బయటపడేస్తుంది అనమాట. ఇది చాలా పవర్ఫుల్ మెడిసిన్, కృతజ్ఞతలు అనేవి. ఇతర దేశాల వాళ్ళు దీన్ని ఉపయోగించుకునే అన్నిటినీ ఆకర్షిస్తారు. కాబట్టి మీరు ఏ స్థితిలో ఉన్నా సరే gratitude అంటే తెలుగులో కృతజ్ఞతలు చెప్తూ ఉండండి, thank you చెప్తూ ఉండండి.
మీ కృతజ్ఞత ఆ విశ్వానికి తెలిసి ఆ అడ్డంకిని దాటుకుని వెళ్లేందుకు అదే మీకు దారి చూపుతుంది, మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు మనస్ఫూర్తిగా ఈ సబ్జెక్ట్ని మైండ్లోకి తీసుకోవాలి. ఆషామాషిగా టైంపాస్ కోసం చేస్తే మాత్రం పనికిరాదు. హృదయమంతా పులకించిపోతూ ఆ సిచ్యువేషన్ని అంగీకరించాలి, మనస్ఫూర్తిగా చెప్పాలి. పై పై పెదాలు పలికే మాటలు పనిచేయవు. ఇన్నర్లోకి నుంచి రావాలి, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ రావాలి. ఒక లైఫ్ పార్ట్నర్ని కోరుకుంటారా, ఎలా ఉండాలని ఫీల్ అవుతుంటారో ఆ ప్రేమ తాలూకు ప్రకంపనలు, ఆ చిన్న పాప బోసు నవ్వులు ఎంత ఆనందాన్ని ఇస్తాయో అలా న్యాచురల్గా రావాలి. ఎందుకంటే ఈ విశ్వలోకాలన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. మనలో కూడా ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ లెవెల్స్ మాత్రమే తీసుకుంటుంది యూనివర్స్. అంటే ఆ ఫీలింగ్స్ అన్నమాట, అనుభూతులు, యాక్షన్ అంటే అంతరంగం నుంచి వచ్చిన ఈ మాటలు అన్నట్టుగా రావాలి. అలా అడ్డంకులన్నీ ఆటకవే తొలగిపోతాయి. ఆ విశ్వానికి తెలిసి మీరు కృతజ్ఞతలు హృదయపూర్వకంగా చెప్తున్నారని మీ ఆత్మ ద్వారా విశ్వంలోకి వెళ్ళి ఆ స్థితిని ఆటోమేటిక్గా మార్చివేస్తుంది. మీకు అడ్డుగా ఉన్నదేదైనా సరే హఠాత్తుగా చిన్నదైపోతుంది, మాయమైపోయినట్లు అనిపించి ఆ మార్గం సుగమం అవుతుంది. లేదా మీకు ఆ పరిష్కారం దొరికి దాని సహాయంతో అడ్డంకి దానంతటతే తొలగిపోతుంది. శత్రువు కూడా మిత్రుడవుతాడు ఈ గ్రాటిట్యూడ్ని విశ్వంలోకి పంపిస్తూ ఉండడం ద్వారా. మీరు చేసే ప్రతి పనిలోనూ కృతజ్ఞతకే మొదటి స్థానం ఇవ్వాలి. Thank you universe అని చెప్తూ ఉండాలి. ఈ పరిస్థితికి, పంచభూతాలకి, ప్రకృతికి నేను thank you చెప్తున్నాను, నాకు అన్ని సహకరిస్తున్నాయి, ఎంత బాగుంది అని చెప్పండి. అద్భుతంగా ఉంటుంది జీవితం. అలా అసలు ఈ లోకంలోకి వచ్చినందుకే మీరు కృతజ్ఞులై ఉండాలి. ఈ దివ్యమైన, అందమైన, ఈ అద్భుతమైన ప్రపంచంలోకి మనం వచ్చామంటే ఏదో కార్యం చేయటానికే మనల్ని ఇక్కడికి రప్పించింది. మనతో ఏదో పనుంది. ఈ అందమైన భూమి మీద మన చేత ఏదో కార్యం చేయించటానికే ఇక్కడికి కారణ జన్ములై వచ్చాము. ఆ స్థితిని యాక్సెప్ట్ చేయాలి. Thank you universe, నన్ను ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి, నా ద్వారా ఇక్కడ ఏం పనుంది, నేను సిద్ధంగా ఉన్నాను అని ప్రకటించాలి. అప్పుడు ఆ విషయం తీసుకుంటుందన్నమాట. అది మొదటిది. మీ జీవితంలో సానుకూలమైన విషయాలు ఏమైనా ఉంటే వాటికి కృతజ్ఞతలు చెప్పండి. అవి కొన్ని కోట్ల రెట్లు పెరుగుతాయి. అంటే ప్రతికూలం, మనకి ప్రతికూల వ్యతిరేకత కాకుండా అనుకూలంగా ఉన్న ప్రతిదానికి, మనకు సహకరిస్తున్న ఇంటికి, అమ్మకి వండి పెడుతున్నందుకు, లేదా భార్యకి, లేదా తండ్రికి, లేదా ఇంట్లో కుటుంబ సభ్యులు మనకి ఏ చిన్న సహాయం చేసినా, ఈవెన్ పని మనిషి అయినా సరే ఏహ్యభావం చూపించకూడదు. Thank you చెప్పాలి. మన జీతం ఇస్తున్నా సరే ఆ ఇంటిని క్లీన్ చేసి వెళ్ళేటప్పుడు thank you అని చెప్పాలి. అహంకారంగా గర్వంగా ఉండకూడదు. ప్రతి దానికి వాచ్మెన్తో సహా మనం ఉపయోగిస్తున్న కారుకే కానీ, బండికే కానీ, ఫోన్కే కానీ, ఉపయోగిస్తున్న బట్టలే కానీ, అక్కడ డాగ్స్ ఉంటే, ఇంట్లో ఆ జంతువులు ఉంటే దేనికైనా సరే thank you చెప్పినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఈ thank you, ఈ ఎనర్జీ లెవెల్స్ అన్ని మన ఆత్మ ద్వారా బయట ప్రపంచంలోకి వెళ్ళి ఆ ప్రకృతిలోని జీవరాశులు, సీతాకోక చిలుకలు ప్రతిదీ మన చుట్టూ తిరుగుతూ ఆ డాగ్స్కి మనం ఆ బిస్కెట్లు వేసినప్పుడు తోకూపుకుంటూ మనం ఎక్కడ కనిపించినా సరే మన దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. అంటే ఆ గ్రాటిట్యూడ్ చూడండి, విశ్వాసం, అలా ప్రతిదీ మనకు సహకరిస్తుంది అనమాట. ఆ ప్రేమని లోపల నింపుకోవాలి, ఆ వ్యతిరేకతని ఆఫ్ చేసేయాలి, తీసేయాలి. అప్పుడు ఈ ప్రపంచం మీకు అనుకూలంగా మారిపోతుంది అంటుంది యూనివర్స్. ఎందుకని మన యూనివర్స్లోకి ఆ గ్రాటిట్యూడ్, కృతజ్ఞతలు పంపిస్తున్నాం, అది తీసుకుంటుంది. అట్లా మీరు ఎంత ఎక్కువ కృతజ్ఞత ప్రకటిస్తే అంత ఎక్కువగా అన్నీ పెరుగుతాయి. ఆటోమేటిక్గా డబ్బు అనేక రూపాల్లో మన డోర్ దగ్గరికి అవకాశాలు వెల్లువలే వస్తాయన్నమాట. ఆపర్చునిటీస్, ప్రేమ పెరుగుతుంది, కుటుంబ జీవితం బాగుంటుంది, పార్ట్నర్స్ మధ్య ఆ రిలేషన్ చాలా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది. అంతేకాకుండా మీరు అంతగా నచ్చని మనుషులున్నా సరే ఆ సంఘటనలు కానీ ఆ చుట్టుపక్కల పరిస్థితులు కానీ చెదిరిపోయి మాయమైపోతాయి. అంటే మీకు వ్యతిరేకతగా ఉన్న వాళ్ళంతా కూడా అనుకూలంగా మారుతారు. ఆ వ్యతిరేకత అంతా మాయమైపోతుంది. చూడండి, చాలా మంది అంటుంటారు, ఏం చేసినా కలిసి రావట్లేదండి, అసలు నేను ఏం మాట్లాడినా అవతటి వాళ్ళకి గొడవగా ఉంటుంది, చిన్న విషయానికి తిట్టేస్తున్నారు, నాకు సహకరించట్లేదు, అరుస్తున్నారు, నన్ను కనపడితేనే ఒకలాగా చూస్తున్నారు అంటుంటారు. అదంతా ఆ వ్యతిరేకత అంతా మాయమైపోతుంది మీరు కృతజ్ఞతలు కలిగి ఉన్నప్పుడు. ఏ పరిస్థితి అయినా సరే దానికదే మాయమవుతుంది. ఎందుకని? మీరు కృతజ్ఞతలను విషయంలోకి పంపిస్తున్నారు కాబట్టి. అట్లా చెదిరిపోయి వాటికవే మాయమైపోతాయి. కృతజ్ఞత ప్రకటిస్తే మీకు ఎంత మాత్రము నచ్చనివి ఎంత త్వరగా ఆవిరైపోతాయో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి అనుభవం నాకు చాలాసార్లు ఎదురైంది. అంటే మనం ఏది కోరుకుంటే అది పొందుతామని అంటున్నాం. మనం ఏం చేస్తుంటాం? నాకు కంప్లైంట్స్ చేస్తుంటాం, వీరు సరిగా పరిపాలించట్లేదు, సరిగా ఈ ప్రకృతి బాగాలేదు, ఇక్కడ చూస్తే నాకు నచ్చట్లేదు, ఈ పని మనిషి నచ్చట్లేదు, లేకపోతే ఈ వాచ్మెన్ నచ్చట్లేదు, లేకపోతే నా మదరు నాకే సపోర్ట్ చేయట్లేదు, మా ఫాదర్ నా మాట వింటలేదు, లేకపోతే హస్బెండ్ వింటలేదు, వైఫ్ వింటలేదు, అన్ని కంప్లైంట్సే మాట్లాడుతూ ఉంటారు చూడు రోజు మొత్తంలో. నాకు ఎవ్వరు అంత శత్రువులుగా మారిపోయారండి ప్రపంచం అంతా నాకు అంటుంటారు. ఆ మాటలు ఎక్కడికి వెళుతున్నాయి? విశ్వంలోకి వెళుతున్నాయి. మరి తిరిగి ఏమొస్తాయి?
వందల రెట్లు వస్తాయి. మాట మార్చి చూడండి, అదంతా ఆపేయండి. ఆపేసి ఇప్పటి వరకు నేను చేసిన తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణలు చెప్తున్నాను. నా పట్ల తెలియక చేసిన తప్పులు ఎవరైనా చేసి ఉన్నట్టయితే వాళ్ళని కూడా నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను, thank you universe అని చెప్పి, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి చూడండి. 11 టైమ్స్ చెప్పి చూడండి. మీకే ఎంత బాగుంటుందో, మనసులో తేలిగ్గా ఉండి భారం దిగిపోయినట్లు అయిపోతుంది. ఎంతో కొండ అంత బరువు మోస్తున్న బరువు అంతా దిగిపోయి చాలా రిలాక్స్గా మనసంతా ఉత్సాహకరంగా మారిపోతుంది. ఇవి ఎనర్జీ లెవెల్స్ అన్నమాట. మీకు తెలియకుండానే అద్భుతాలు జరుగుతాయి. అట్లా మీకు అద్భుతాలు చూడాలనుందా? అయితే ఇది పాటించి చూడండి. అలా వ్యతిరేకత అంతా ఆవిరైపోయి చూస్తే ఆశ్చర్యపోయేలాగా మీకు అనుకూలంగా మారిపోతాయి. ఇలాంటి అనుభవం మీకు కూడా ఎదురవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మీరు ఎలా కావాలనుకుంటే అలా తయారవుతారు. మీ ప్రయాణంలో మీ ఫ్యామిలీతో కలిసి చక్కగా ఎంజాయ్ చేస్తున్నట్టుగా ఒక ప్రేమను నింపుకొని, ఆ చిరునవ్వును నింపుకొని ఆ గడుపుతున్నట్టుగా అది గుర్తు చేసుకోవాలి. మీరు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చేసిన దానికి క్షమాపణ చెప్పాలి. ఈ రోజు నుంచి ఆ ప్లేస్లో కృతజ్ఞత నిండిన హృదయాన్ని కలిగి ఉండటం వల్ల, అలవర్చుకోవటం ద్వారా ప్రతిదీ సహకరిస్తుంది. ఆ కృతజ్ఞత ప్రయాణం కొనసాగించినంతసేపు కూడా మీకు తెలియని ఉత్సాహత కనిపిస్తూ ఉంటుంది. మీ ప్రయాణం ఉదయం నుంచి రాత్రి వరకు ఎలా ఉండాలంటే చాలా సులభంగా సాగిపోవాలనుకుంటే, టెన్షన్ మాయమైపోవాలనుకుంటే, అనారోగ్యం మాయమైపోయి, వ్యతిరేకత మాయమైపోయి అనుకూలంగా ఉండాలంటే thank you so much, thank you so much అని చెప్తూ ఉండాలి. నేను కలిగి ఉన్న ఈ మొత్తానికి, ఇప్పుడు నేను అనుభవిస్తున్న ఈ స్థితికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you universe, నువ్వు ఎప్పుడు నాకు మంచి చేస్తావు. మీరు విశ్వాన్ని నమ్మి చూడండి. మనుషులు నమ్మటం కంటే యూనివర్స్ నమ్మినప్పుడు, మీలోని ఆత్మను నమ్మినప్పుడు, మనలోని ఆత్మ ఆ యూనివర్స్తో వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉంది. అద్భుతాలు మీ కళ్ళ ముందే కనిపిస్తాయి. మీరు ఎంత కృతజ్ఞులై ఉండి ఎంత విశ్వాసం కలిగి ఉంటారో ఆ విశ్వాసం అనేది బయట ప్రపంచంలో మీకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏదైనా సరే, ఎటువంటి పరిస్థితి అయినా సరే, ఎటువంటి నాటకీయంగా ఉన్న వ్యతిరేకత అంతా బయట ప్రపంచంలో ఆటోమేటిక్గా తొలగిపోతుంది. ఇక్కడ కృతజ్ఞత భావం లేనట్టయితే ఈ విశ్వ వ్యూహాన్ని పన్ని ప్రణాళికబద్ధంగా మీకు సరైన వ్యక్తుల్ని, పరిస్థితులను అందించే గొప్ప అవకాశాన్ని మీరే చేతులారా చేజార్చుకునే వాళ్ళు అవుతారు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో విశ్వాసాన్ని నింపుకోండి. Thank you.